హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మరి చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏమొచ్చేసి బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, ఇవేమొచ్చేసి లక్క చెట్లు అని మేమైతే అంటామండి. కొన్ని ప్రాంతాలలో అయితే దీనికి కత్తి మందు చెట్లు కూడా అనేసి అంటారు. ఈ చెట్లు నుండి మేము పాలుని తీసి, ఈ కత్తి ఉంది కదండి, ఈ కత్తి ఏమొచ్చేసి ఈ కత్తి నుండి ఈ కామకేమొచ్చేసి ఈ కామకేసిన తర్వాత ఊడిపోద్ది సాధారణంగా అయితే, అవునా కదా? సాధారణంగా అయితే ఊడిపోతుంది కనుక ఈ కత్తికి కామకి ఊడిపోకుండా గట్టిగా ఉండడం కోసం అనేసి ఆ లక్క తీస్తామండి. లక్క తీసి కత్తికైతే వేస్తాము. ఎలా చేస్తాము ఏటన్నది ప్రాసెస్ బై ప్రాసెస్ చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి.
చూడు, అలా కొంచెం పెద్ద పెద్దవి ఎక్కడ ఉన్నాయి చూడు తమ్ముడు. ఇది కమ్మ సరే చూడు, పైకి పెద్దగా ఉన్నాయా? సేమ్ నిన్న
ఇగో ఇగో జాలే, పట్టుకో పట్టుకో.
ఓ చూడని కోసేస్తాం అన్నట్టు ఉరక ఉంది. అది పెద్ద పెద్దవి కోయి.
ఇదిగోనండి ఉసిరికాయలు. బా
అంత పులుపు అయిపోయింది.
పులుపు అయిపోయింది.
పెద్దవి కోయి, పెద్దవి.
ఎలా
అదే అరుగొచ్చింది కోయి.
పెద్దగా అన్నది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదేమొచ్చేసి వెదురు పువ్వులు అండి. ఎప్పుడైనా మీరు వెదురు పువ్వులు చూసారా? ఈ విధంగా అయితే ఉంటాయి. అయితే ప్రతి దానికైతే వెదురు పువ్వులు అయితే రావండి. ఎందుకు రావంటే అది ఒక వెదురు దుబ్బ అనేసి అంటాం మేమైతే. ఒక వెదురున్న దగ్గర ఏమొచ్చేసి మొత్తం టోటల్గా ఈ పువ్వులు వచ్చేసిందంటే అది బ్రతకదు, మొత్తం చచ్చిపోతుంది అనమాట. ఇది మొత్తం టోటల్గా చచ్చిపోద్ది. ఈ ఇయర్ ఇలాగ వచ్చిందంటే చచ్చిపోతుందండి, ఉండదు. అదిగో అక్కడ ఉంది కదా, అదైతే మరి ఏమవ్వదు, దాంట్లో లేదు కనుక. ఫ్రెండ్స్ చూడండి, రావి చెట్టు అక్కడేమొచ్చేసి బండరాయి మీద అయితే నిలబడి ఉంది. అంటే అక్కడ మట్టి లేదు, ఏమీ లేదు, కానీ అక్కడ బ్రతికిందనమాట. చూడండి, ఇంకొక చెట్టు అది అక్కడ ఒకటి ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ పైకి ఉన్నదేనండి లక్క చెట్టు. మేమైతే లక్క చెట్టు అని అంటాం. మరి కొంతమంది అయితే కొన్ని ప్రాంతాలలో ఏమనేసి అంటారంటే కత్తి మందు అనేసి అంటారు. ఫ్రెండ్స్, మేమైతే చాలా ఘాటి పైకి అయితే వచ్చేసాము, కానీ ఇంకా వెళ్ళలేదు. బావా ఎక్కడ వెళ్తాము? ఆ చాపరికి వెళ్తామా? సరేనండి, మనము మొన్న మన మెయిన్ ఛానల్లో ఇది ఈ పైకి అయినండి వీడియో చేసాము ఒకటి, నాటుకోడితో రాగి పిట్టు అనేసి దీనిపైకి చేసాము. అలాగే మేమైతే ఇప్పుడు అవతల పక్క ఆ కోతి సాపరాయి కదా బావా, కోతి సాపరాయికి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూడండి, మేము ఆ రోడ్డు కనబడుతుంది కదా, అక్కడ నుండి అయితే వచ్చామండి పైకి. అక్కడేమొచ్చేసి మా బావ వాళ్ళ ఊరు ఉంది, అక్కడే నా బండి పెట్టేసి అక్కడ నుండి పైకి అయితే వచ్చేసాను. బావా హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్.
చాలా అలసిపోయి వచ్చామబ్బా ఘాటెక్కి.
ఏ నీళ్ళు ఇవ్వాలా?
ఇస్తానంటే దాహం వేస్తుంది.
<laughs> సరే ఇస్తానులే బావా, నీకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా కరక చెట్టు అండి. ఇదిగో కరక్కాయలు కిందకైతే ఉన్నాయి, చూపెడతాను చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే పడిపోయి ఉన్నాయి. ఇది మాకు దగ్గు మందుకు వాడుకుంటామండి. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే లక్కపాలు తీసేటటువంటి లొకేషన్కి అయితే వచ్చేసామండి.
లేక విజో నిన్న అప్పుడే
ఇగో ఈ విధంగా అయితే డొప్పలు అయితే చేశాడు మా బావ. ఇదిగో ఇంకొక డొప్ప చేస్తున్నాడు చూడండి, ఇక్కడే పట్టుకుంటాం. ఇక్కడ మా బావగారు ఏమొచ్చేసి ఇంకొక డొప్ప కుడుతున్నారు. బావ ఎక్కడ చేస్తావు బావ? ఎక్కడ చేస్తావు?
ఇక్కడ ఉంచుద్దాం ఒకటి.
ఇంకో దెబ్బ
ఇటుకి ఒక ఘాటు కళ్ళు మూసి చూడు, కమ్ము కంటి లోపల వచ్చేస్తుంది. ఓకే, ఇంకో ఘాటు అయినా అక్కడ ఒక ఘాటు కరెక్ట్గా ఘాటు.
వస్తున్నది అది.
మొత్తం పోతుంది పాలంతా,
ఫుల్ అయిపోయింది బా. ఫ్రెండ్స్ అక్కడ మా బావగారు ఏం చేస్తున్నారు చూద్దాం, సరేనా?
ఎక్కువ కనిపిస్తుంది.
వెళ్ళి చూద్దాం.
అంత సిక్కా రాదు.
బావ ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఉన్నాను,
ఆడుకుంటున్నావేటా?
ఏదో ఒకటి చేస్తున్నాను.
ఇక్కడ రాదు బావ, పైకి బావా,
ముందు చూద్దాం, ముందు చెక్ చేయి.
రాదు బావా. స్వామి చెప్పిన మాట విను. రా, వస్తుంది బా, వస్తుంది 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 బావ, వస్తుంది.
పెట్టు
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అచ్చం మిరపకాయలు లెక్క కనబడుతున్నాయి.
సరే,
వేటో తెలియదు నాకైతే, మరి మిరపకాయలు లెక్క ఉన్నాయి, భలే కనబడుతున్నాయి.
ఎలుగా
ఇది మొత్తం ఉన్నాయి బామరదు కదా. ఫ్రెండ్స్ చూడండి, మనం సుమారుగాను 2, 2.5 దగ్గర 3 గంటల సేపు తీసినటువంటి పాలు ఏమొచ్చేసి ఇదిగో ఈ మాత్రం అయ్యాయండి. ఇప్పుడైతే మరిగించేద్దాము. ఈ పాలు ఇలాగ ఉంచకుండా మరిగించాలి.
సరిపోద్ది Raja లేదా?
మనం తీసినటువంటి పాలు ఏమొచ్చేసి మరగబెడుతున్నామండి.
లక్క తయారవుతుందా?
లక్క
మైనంగ్ అంటారు అది మన భాషతో.
మైనంగ్, మైనంగ్ అంటారా?
మైనంగ్.
మైనం మైనం ఇట్లా బాగా మరగబెట్టి
మైనం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చిక్కబడుతుంది కదా బావా.
ఈ సీజన్లో రాదు అది పాలు, చలికాలంలో, వేసవి కాలంలోనే వస్తుంది.
మనం చూడు ఇంతవరకు తీసాం కదా పాలు, అది వేసవి కాలం అయితే ఎక్కువ రావాల్సింది, లీటర్ దగ్గర రావాల్సిందే.
ఇన్ని చెట్లకు తిరిగే అవసరం కూడా లేదు అప్పుడు, ఒక 4-5 చెట్లు చాలు.
ఎలా చేస్తావు ఇప్పుడు?
చూడు వేడిగుందేమో.
చూడు, వేడిగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా చేయాలండి. ఇది కత్తికి కామ ఈ లక్క.
అది మొత్తం పాలు ఇలాగ అయింది కదా,
ఇది మొత్తం పాలే.
మరిగిపోయి ఇలాగ అయింది.
ఇలాగైపోయింది అనమాట, ఇలాగైపోద్ది.
అయిపోయిందా?
అయిపోయింది.
అంతేనా?
అంతే.
పైకి కనం ఉంది.
మనం పెడదామా?
అదంతా గట్టిగా అవుతుంది కదా.
ఇప్పుడు ఇది మొత్తం ఇప్పుడు గట్టిగా అవుతుంది అనమాట ఇది.
చూపించాలి ఒకసారి.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే తయారైందండి. మనం పాలు తీసాం కదా, అదే పాలు ఇప్పుడు మరిగించిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. ఇది మేము అమ్ముకోవాలన్నా కానీ 300 రూపాయలు వస్తుంది. ఈ లక్కతోనే మనము ఆ కత్తి కమ్మ ఏది బావ ఒకసారి చూపించు. ఈ కత్తి కమ్మ ఏమొచ్చేసి ఏ కత్తికి వేస్తాం మరి? ఈ కత్తికి ఏమొచ్చేసి ఇక్కడ ఈ కామ దగ్గర వేస్తాం అనమాట మేము. ఇది మామూలుగా వేస్తే ఊడిపోతుంది ఈ కత్తి. ఇది కత్తి ఊడిపోకుండా గట్టిగా స్ట్రాంగ్ ఉండాలంటే గనక ఇలాంటి దాంతోనే మేము కత్తి వేడి చేస్తాము. వేడి చేసిన తర్వాత గట్టిగా పట్టేస్తుంది అనమాట. నువ్వు, నేను, బామ్మర్ది, బావ అంటే ఐదుగురు, ఐదుగురు సుమారుగా ఐదుగురు కష్టం ఈ మాత్రం వచ్చిందనమాట.
మేమందరూ ఒక్కడ కాదు, ఐదుగురు. మాత్రం 3, 4.
3-4 గంటలు, ఇప్పటికి 4-5 గంటలు అయిపోయింది నాకు తెలిసి.
అయితే ఈ కత్తి కామ ఎలాగుందో, ఈ కత్తి ఎలాగుందో దీనికి కూడా అలాగే వేస్తాము. ఒక కత్తి మేము చేసి చూపిస్తాం మీకు.
ఈ విధంగా అయితే మనము అగ్గి దగ్గర పెట్టి వేడి చేసుకోవాలా. బాగా అది రెడ్గా వేడి అవ్వాలన్నమాట. అయిన తర్వాత మనకు ఆ కర్ర దగ్గర దిగుతుంది. నాకైనా తొడగాసైనా చూడు కలెక్టిస్తాం
అలాగున్నది మరి ఇది.
కట్టకూడదు.
ఫ్రెండ్స్ చూడండి, సగానికి అయితే దిగిందండి.
ఇది కాలింది కదా,
చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయింది.
టవల్ తీయండి, చూపించు ఒకసారి. అయ్యో, మనకి అలాగైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దానికి లక్క వేసుకోవాలా. మనకైతే హోల్ అయితే చేసాము, కొంచెం టైం పట్టింది. ఈ ఏంటంటే కామ కొంచెం పచ్చిది కాబట్టి హోల్ చేయడానికి కొంచెం టైం పట్టింది, దానివల్ల కొంచెం లేట్ అయింది మనకైతే. ఇప్పుడు మనం పాలతో తీసి మరగబెట్టి లక్క చేసాం కదా, ఈ లక్కనకైతే మనము చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాము. చాలా గట్టిగా అయితే మనకు అయిపోయింది. ఇది జిగురు టైప్లో చాలా గట్టిగా ఉంది. దానికి హోల్కి సరిపడడం అంతా కోసుకోవాలి మనం, ఎక్కువ తీసుకోకూడదు.
చూసారు కదా, మనం ఇంత అయితే తీసుకున్నాము. ఇగో ఈ హోల్కి సరిపోయినంత. మనకి ఏంటంటే కత్తి అయితే కత్తి మనకి హీట్ చేయబోతున్నాం. అక్కడ ఆల్రెడీ హీట్ అవుతుంది. అది తీసుకొచ్చి మనము ఇక్కడైతే దీనికి లక్క వేయబోతున్నాము. మీకు ఫ్రెండ్స్, మనమైతే ఈ లక్కని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, దాన్ని అయితే మనము హోల్ చేసాం కదా, హోల్ లోపల మనము దీనికి ఇలాగా పెట్టుకోవాలా. ఇలా చిన్న చిన్న ముక్క పెట్టుకుని హోల్ లోపల అయితే మనము ఇలాగా జిగురులాగా మనకైతే గట్టిగా చేతుల్లో అంటుకుపోతున్నాయి. ఇగో చూడండి ఒకసారి, ఫెవిక్విక్ టైప్లో అనమాట.
సరిపోద్దా బా?
సరిపోద్ది. ఇగో చూసారా, హోల్ని అయితే మనం క్లోజ్ చేసుకున్నాం ఇలాగా లక్కతోని. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే హీట్ చేసాం కదా మన కత్తి, ఒకసారి చూడండి అని ఇలా దించు ఒకసారి దీని మీదకి చూడు, ఎటు పక్క ఉందో, ఇటు పక్క అటు పక్క, అలాగా అలాగా మెల్లగా. టైం మనకి కరెక్ట్గా 6 అవుతుంది, 6-8 నిమిషాలు అవుతుంది మనకి టైం అయితే.
6-8 నిమిషాలు అవుతుందండి.
పంతుందా?
నీరు కొద్దిగా ఉన్నాయా?
ఇది వాటర్ బాటిల్ ఇది ఇక్కడ తిప్పు, పోయడానికి అవ్వట్లేదు. చూసారు కదండి, మనం లక్క అయితే ఈ కత్తికి చూపించాం కదా మీకు. ఈ లక్క అయితే మనం వేసాము మైనం. ఇగో లక్క ఇలా పెట్టి కత్తికి అయితే ఇలా ప్యాక్ చేసాము. ఇదిగో దీన్ని అయితే మనకి ఏంటంటే ఇంత ఇలా గట్టిగా పట్టుకొని ఇగో ఇంత లాగుతున్నాను, అయినా సరే రావట్లేదు, అంత గట్టిగా అయితే మనకి పట్టింది ఇక్కడ లక్క. మేము అందుకే ఎక్కువ శాతము ఈ గగడాలుగా అయితే మనం లక్క ఇదే వేసుకుంటాం అనమాట. ఈ చెట్టు, ఆ చెట్టు యొక్క బిరడు మీకు చూపించాం కదా, ఇంత గట్టిగా పట్టింది చూసారా. ఫెవిక్విక్ అయితే మనకి ఎలా పడుతుందో అలా గట్టిగా పట్టేసింది చూసారు కదా. దీనికైతే ఇంకా శుభ్రంగా చేసుకోవాలి. ఇంకా
ఆ కత్తి కూడా చూపించు.
మీకు చూసారు కదా, ఈ కత్తి ఉంది కదా, ఈ కత్తి టైప్లోనే మనకి దీనికి ఈ పై పైన చెక్కేయాలన్నమాట నీట్గా. ఈ కర్ర ఒక సైజు తగ్గించాల కత్తికి తగ్గట్టుగానే. పట్టుకు.